రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం అగ్రిషైన్ కంపెనీ వారికి సంబంధించినటువంటి మిరప పంటలో ఉపయోగించేటువంటి మందుల గురించి తెలుసుకుందామండి. ఇది అగ్రిషైన్ కంపెనీ వాళ్ళది అకిరాన్ అండి. ఈ మందు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. పోయిన సంవత్సరం నుంచి రైతు సోదరులు ఈ మందును మిరప పంటలో వాడటం జరిగిందండి. ఈ మందు అకిరాన్ అనే మందు మనం మిరప పంటలో ఉపయోగించినట్లయితే మనకు ఎక్కువగా బుట్టాకారంలో పక్క కొమ్మలు రావడానికి ఆస్కారం ఉంటుందండి. ఇప్పుడు చాలామంది మిరప సోదరులు, మిరప పెట్టిన రైతు సోదరులు వాళ్ళ పంట ఈ వర్షాల తాకిడికి సరైన ఎదుగుదల లేకుండా తర్వాత చీడపీడల బారిన పడి ఉంది కాబట్టి ఈ అకిరాన్ అనే మందు కనుక ఉపయోగించినట్లయితే మనకి మిరప పంటలో ఆశించేటువంటి పురుగులు కానీ, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, తర్వాత ఎర్రనల్లి, పసుపు నల్లి లాంటివి ఇవి సమర్థవంతంగా నిర్మూలించబడతాయి. ఈ మందుతో ఇంకొక ప్రయోజనం ఏంటంటే దీంతో మనం ఏదన్నా అంటే దోమ ఉధృతి అంటే వైరస్ లాంటిది మనకు మొక్కల్లో కనుక ఎక్కువగా వ్యాపించి కనబడ్డట్లయితే దీంతో మనం కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది హంపి కానీ, గరుడ కంపెనీ వాళ్ళది గురువు కానీ, లేదా కంగ్రాట్స్ వాళ్ళది హంపి గోల్డ్ కానీ, లేదా ధనుక వాళ్ళది డిసైడ్ కానీ, లేదా ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్కులస్ కానీ, లేదా SLR 525 కానీ ఏదో ఒక రసాయన మిశ్రమాన్ని కనుక మనం ఇందులో కలిపి పిచికారీ చేసినట్లయితే మనకు మొక్కల్లో వైరస్ రాకుండా నివారించడానికి, తర్వాత ఎక్కువగా దగ్గర గనుపులతోటి పక్క కొమ్మలు రావడానికి, చిట్టాకులతోటి నల్లటి ఆకులతోటి మంచి ఇగుర్లు రావడానికి ఆస్కారం ఉందండి. ఈ మందు మనం ఒక ఎకరానికి 250 ml పిచికారీ చేయాలి. ఇది అగ్రిషైన్ వాళ్ళది ఇంకో ఉత్పత్తి అండి, 3 స్టారు. దీంట్లో 3 రకాల మందులు ఉంటాయి. ఒకటి 3 స్టార్ 1, 3 స్టార్ 2 ఇట్లా ఉంటాయన్నమాట. 3 స్టార్ 1, 3 స్టార్ 2, ఇది 3 స్టార్ 3 అండి. మనకు మిరపలో ప్రస్తుతము చాలా రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి, అంటే కొమ్మకుళ్ళుడు రోగం, తర్వాత వైరస్ రోగాలు, తర్వాత దోమల ఉధృతి, తర్వాత పురుగులు, ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ మందు అన్ని సమస్యలకు ఒకే పరిష్కారం. అంటే ఏదైతే రోగాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇది సమర్థవంతంగా నివారణ చేయడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో ఈ 3 స్టార్ 1 పావు లీటరు, 3 స్టార్ 2 పావు లీటరు, తర్వాత 3 స్టార్ 3 అనేది ఒక పావు కిలో వేయడం జరుగుతుంది. ఈ మందును మనం మిరప పంటలో కనుక ఉపయోగించినట్లయితే తెగుళ్ళ ఉధృతి నుంచి కాపాడడానికి, తర్వాత పురుగుల నుంచి రక్షించుకోవడానికి, దోమలు నల్లులు వాటి నుంచి రక్షించుకోవడానికి ఈ మందు ఉపయోగపడుతుందండి. అంటే మనకు ఒకే మందుతో 3 రకాలైన ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి ఈ మందు పనితీరు చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు మొక్కల మీద ప్రభావవంతంగా పనిచేయడం వల్ల మనకు ఈ దోమలు కానీ, పురుగులు కానీ, నల్లులు కానీ, లేదా తెగుళ్ళు కానీ ఆశించడానికి అవకాశం తక్కువగా ఉంటుంది.
ఇది అగ్రిషైన్ వాళ్ళది మూడో మందు అండి, నిక్సాన్. ఈ మందు గురించి రైతు సోదరులకు తెలియదంటే అతిశయోక్తి అండి. చాలామంది రైతు సోదరులు ఈ మందుని మనకు పోయిన సంవత్సరం మిరప పంటలో ఉపయోగించడం జరిగింది. ఇది ముఖ్యంగా మనకు మిరప పంటలో వచ్చేటువంటి నల్ల తామర పురుగు ఏదైతే ఉందో దానిని ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. దాంతో పాటుగా ఈ నిక్సాన్ అనే మందు మనకు మిరపలో ఆశించేటువంటి తెల్లదోమ, పేనుబంక, పచ్చదోమ, తామర పురుగులు, తర్వాత ఎర్రనల్లి, పసుపు నల్లి వీటిని కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. ఈ మందు యొక్క ఇంకో స్పెషాలిటీ, ఇంకో ముఖ్యమైన ప్రాముఖ్యత ఏంటంటే ఈ మందు మనకు కొట్టినంగా 2-3 రోజుల్లోనే మనకు ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ మందు పిచికారీ చేసినాక మొక్కల మీద ఎక్కువ రోజులు ఈ మందు పనిచేయడం వల్ల మనకు ఈ నల్ల తామర పురుగులు కానీ లేదా ఇతరత్ర దోమజాతి, నల్లి జాతి ఏమైతే ఉన్నాయో అవి మన పంట మీద ఎక్కువ రోజులు ఆశించకుండా ఉండడానికి అవకాశం ఉందండి. ఈ మందును మనం 250 ml ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుందండి. ఈ మందు వాడిన ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా మళ్ళీ మిరప పంటలో వాడి చూస్తారండి. దీని ఫలితాలు అంత అత్యద్భుతంగా ఉంటాయి. నేను చెప్పినటువంటి అకిరాన్ కానీ లేదా త్రీ స్టార్ కానీ లేదా నిక్సాన్ కానీ ఈ మూడు ఉపయోగించే విధానంలో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ల రూపంలో తెలియజేయగలరండి. మీ కమెంట్లకు నేను సమాధానాలు ఇవ్వగలను.